విజయవాడ రాజకీయాలు ప్రస్తుతం చాలా కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి. ఒకవైపు కేశినేని నాని గారు విజయవాడ రాజకీయాల్లో కాకరేపుతూ ఉన్నారు. టీడీపీ నుంచి బయటకు రావడం పక్కా, బట్ ఏ పార్టీలోకి వెళ్తారు లేకుంటే ఇండిపెండెంట్ అనే విషయం తేలాలి. మరొకవైపు నిన్న మొన్నటి వరకు మైలవరం ఎమ్మెల్యే, వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ తాను ఇక పోటీ చేయనని చెప్పి హైదరాబాద్ వెళ్ళి మళ్ళీ ఒకరోజు ఆగి జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి మళ్ళీ నేనే పోటీ చేస్తానని చెప్పి, మరొకవైపు మంత్రి జోగి రమేష్ గారు ఆ మైలవరం వైపు చూస్తున్నారని చెప్పి అటు, లేదు మళ్ళీ పెడన నుంచే పోటీ చేస్తారని చెప్పి ఇటు, రకరకాల కన్ఫ్యూజింగ్. పెనమలూరు పార్థసారథి గారు టీడీపీలోకి వెళ్తున్నారు, టికెట్ కన్ఫర్మ్ అయిందని చెప్పి అటువైపు టీడీపీ మీడియా. అంటే ఎక్కువ కన్ఫ్యూజింగ్గా కనిపిస్తున్న పాలిటిక్స్ ఉమ్మడి కృష్ణా జిల్లానే ప్రస్తుతం. ఈ క్రమంలో మైలవరం వేదికగా మాజీ మంత్రి దేవినేని ఉమాకి ప్రస్తుత వైసీపీ ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్కి మధ్య ఒక రకమైన వైరం లాంటిదే ఉంది. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు అక్కడ ఎమ్మెల్యేగా ఉన్న ఉమా మినిస్ట్రీ చేశారు. పంతొమ్మిదిలో కృష్ణప్రసాద్ ఉమాను ఓడించారు. ఓడించిన తర్వాత ఒకరి మీద ఒకరు తీవ్ర స్థాయిలో విమర్శలు చేసుకునే పరిస్థితి. ఈ క్రమంలో ఇంతకుముందు మైలవరం టీడీపీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించినటువంటి దేవినేని ఉమా వసంత కృష్ణప్రసాద్ మీద హత్య, ఆర్థిక ఆరోపణలు పద్నాలుగు చేశారట. హత్య, ఆర్థిక ఆరోపణలు. అయితే ఈ పద్నాలుగులో ఒక్కటి కూడా నిజం కాదు, అలా హత్య ఆర్థిక ఆరోపణలు చేసిన పరువుకు భంగం వాటిల్లింపజేశారు అని చెప్పి తాజాగా ఈ వైకాపా ఎమ్మెల్యే దేవినేని ఉమాకు లీగల్ నోటీస్ పంపించారు. బహిరంగ క్షమాపణలు చెప్పాలి, లేదు అంటే పది కోట్ల రూపాయల పరువు నష్టం దావాకు సిద్ధంగా ఉండాలి. బహిరంగ క్షమాపణలు చెప్తారా, లేకపోతే పది కోట్ల రూపాయల పరువు నష్టం దావా కేసేయాలా అని చెప్పి లీగల్ నోటీస్ పంపించారు. సో ఈ ఫైట్ మరి లీగల్ బ్యాటిల్కి వచ్చింది. దేవినేని ఉమా స్పందిస్తారా, లేకపోతే ఏం చేస్తావో చేసుకో అని చెప్పి తనకు అలవాటైనటువంటి ఒక దూకుడు దుందుడుకు స్వభావంతో ఆ మాటలతో ఆ డైలాగులు నిన్నగానే చూశాం కదా, జగన్మోహన్ రెడ్డి గారి మీద తను చేసినటువంటి ఆ కామెడీతో కూర్చిన కూడిన ఫన్, ఆయన దృష్టిలో అది సీరియస్, చూసే వాళ్ళకు మస్తు కామెడీ ఎంటర్టైన్మెంట్ ఇచ్చింది. ఇక్కడ నుంచి తీసుకెళ్ళి యూ ఇంగ్లాండ్లో రెండున్నర లక్షల కోట్లు తీసుకెళ్తారు కంటైనర్లని. సో ఎనీహౌ మొత్తం మీద మైలవరం రాజకీయాలు కూడా విజయవాడ రాజకీయాలు కూడా వేడెక్కుతున్నాయి. చూద్దాం ఎక్కడికి వచ్చి ఆగుతాయో.